తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Bharat మాల్దీవుల మధ్య వివాదం కొనసాగుతోంది. మాల్దీవుల అధ్యక్షుడు కీలక వ్యాఖ్యలు చేశారు. మాల్దీవుల్లో ఉన్న భారత భద్రతా బలగాలను తమ దేశం నుంచి ఉపసంహరించుకోవాలని కోరారు.
మాల్దీవుల నుంచి భారత సైన్యాన్ని వెనక్కి పిలిపించాలన్న అభ్యర్థనపై ఇరు దేశాల అధికారులు మాలేలోని విదేశాంగ శాఖ కార్యాలయంలో సమావేశమై చర్చించారు. మార్చి పదిహేను నాటికి ఉపసంహరణ ప్రక్రియను పూర్తి చేయాలని తమ అధ్యక్షుడు చెప్పినట్లు మాల్దీవుల అధికారులు భారత హైకమిషనర్కు తెలిపారు. దాంతోపాటు భారత్తో చేసుకున్న ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా సమీక్షించనున్నట్లు ఆ దేశ మంత్రి ఇబ్రహీం వెల్లడించారు. గతంలో మానవతా అవసరాల కోసం భారత్ ఇచ్చిన రెండు హెలికాప్టర్లను వినియోగించడం ఆపేయాలని అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు ఆదేశించినట్లు తెలిపారు. ప్రస్తుతం మాల్దీవుల్లో ఎనభై ఎనిమిది మంది భారత సైనిక సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. మన సైనికులు మాల్దీవుల సైనిక సిబ్బందికి శిక్షణ ఇస్తూ ఉంటారు. చైనాకు అనుకూలమైన వ్యక్తిగా గుర్తింపు ఉన్న మాల్దీవుల అధ్యక్షుడు మొయిజ్జు ఆ దేశానికి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన నవంబర్లోనే భారత్ భద్రతా బలగాలను ఉపసంహరించుకోవాలని కోరారు. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు చైనా పర్యటన నుంచి వచ్చాక భారత్తో కయ్యానికి కాలుదూవుతున్నారు. చైనా పర్యటనకు వెళ్లిన ఆయన పలు ఒప్పందాలు చేసుకున్నారు. ఆ తర్వాత ఏ దేశం పేరు ప్రస్తావించకుండా కీలక వ్యాఖ్యలు చేశారు. భౌగోళికంగా చిన్న దేశం అయినంత మాత్రాన తమను బెదిరించడం తగదని, అందుకు ఎవరికీ లైసెన్స్ ఇవ్వలేదని అన్నారు. మరోవైపు మాల్దీవుల అంతర్గత వ్యవహారాల్లో ఏ దేశం జోక్యం చేసుకున్నా గట్టిగా వ్యతిరేకిస్తామని చైనా ప్రకటించింది.